హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన షాప్లో చూపించబోయే న్యూ కలెక్షన్ హెయిర్ యాక్సెసరీ గురించి చూపిస్తున్నాను, రండి. మన దగ్గర ఎన్నో మోడల్స్ ఉంటాయండి, ఇలాంటివి ఎన్నో. ఇప్పుడు మీకు ఇందాక చూపించిన వాటిని హెయిర్కి ఎలా పెట్టాలన్నది, మనం ఏ విధంగా మోడల్ చేసుకోవచ్చో హెయిర్కి అని చెప్పి మీకు రియల్గా రియల్గా పెట్టి హెయిర్కి చూపిస్తున్నామండి. నేను మీకు చూపించడం గురించి అని చెప్పి హెయిర్ లీవ్ చేసి పెడుతున్నాను, కానీ మీరు మంచి మంచి మోడల్స్ వేసుకొని ఇలాగా డిజైన్ చేసుకోవచ్చు ఈ హెయిర్ సెట్స్, హెయిర్ పిన్స్ని. చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్ ఇప్పుడు మీకు చూపిస్తుంది. మీకు ఏ విధంగా పెట్టుకోవాలో ఏంటన్నది క్లారిటీగా ఈ హెయిర్ సెరస్ గురించి కొంచెం ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇదొక మోడల్ అండి, హెయిర్ క్లిప్పు. దీనికి ఫుల్ లాంగ్ చైన్స్ వచ్చి మంచి డిజైన్ తోటి ఉన్నాయండి. మన దగ్గర ఇలాంటి మోడల్స్ ఎన్నో ఉన్నాయి. చూపించింది మీకు వెస్ట్రన్ దానికైతే యూజ్ అవుతుందండి. ఇప్పుడు ట్రెడిషనల్గాన పెళ్లి కూతుర్లు వాళ్ళు భరతనాట్యం వేసిన వాళ్ళకైతే ఇలాగా వాలు జడ మగ్గం వర్క్ తోటి. ఇప్పుడు ఇదొక మోడల్ అండి మీకు చూపిస్తుంది, లక్ష్మీదేవి వచ్చి వచ్చిన జడ. ఇది వేరే మోడల్ అండి, మగ్గం వర్క్తో చేసిన జడ. ఇలాంటి మోడల్స్ ఎన్నో మన దగ్గర ఉంటాయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో. ఎప్పటికప్పుడు మీకు కొత్త వీడియోలతోటి మీ మీ ముందుకు తీసుకొస్తాము. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు షేర్ చేస్తాను.